అందరికీ నమస్కారం, చెట్టు చేమకు స్వాగతం. ఈరోజు వీడియోలో సీతాఫలాన్ని హార్వెస్ట్ చేయబోతున్నాం. చూసారా ఎంత బాగున్నాయో, బాగా మాగిపోయాయండి. ఇవైతే ఎంత స్వీట్గా ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. ఇలా ఇంటి దగ్గర పండించుకున్న సీతాఫలాలు తిన్నప్పటి నుంచి బయట కొనుక్కొని తింటే అసలు ఆ టేస్టే రావటం లేదండి. పూర్తి చాలా వ్యత్యాసం ఉంది అసలు రెండింటికి. బహుశా మందులు లేకుండా పండియటం వల్ల ఇంత రుచేమో. చాలా అంటే చాలా బాగుంటాయండి.
అసలు ఇవి.
ప్రస్తుతానికైతే మూడు పండ్లు మాగాయి. ఇంతకుముందు కోసినవైతే ఇంకా చాలా లావుగా ఉన్నాయండి. అది వీడియో తీయలేదు మేము అప్పుడు. సీతాఫలం తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సీతాఫలంలో కాల్షియం క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఇది తినడం వల్ల మనకి కాల్షియం కూడా వస్తుంది. ఇలా చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటూ వాటికి వచ్చే వాటిని మనం హార్వెస్ట్ చేసుకుంటూ వచ్చేది కొన్నైనా సరే ఎంతో ఆనందాన్ని ఇస్తాయండి. అంటే మన చేతులారా మనం పండించి కోసుకొని తింటున్నాము అనే ఆనందం అసలు అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయినా ఇంటి దగ్గర చెట్లు ఉంటే మాత్రం అసలు ఆ ప్రశాంతతే వేరండి అసలు. మీలో ఎవరికైనా ఇలా ఇంట్రెస్ట్ ఉందా అంటే మందులు లేకుండా ఇంటి దగ్గర ఇలా చెట్లను పెంచుకోవడం అనేది? అన్నీ ఒకేసారిగా కాకుండా ఇలా కొన్ని కొన్నిగా పండుతున్నాయండి ఇవి కాయలు. బట్ ఏదేమైనా అన్నీ ఒకేసారి వస్తే కూడా తినలేము కాబట్టి ఇలా కొన్ని కొన్ని రావడమే మాకైతే బెస్ట్. హ్యాపీగా ప్రతిసారి తిన్నట్టు ఉంటుంది. ఇవి చెట్టు మీదే బాగా మాగే వరకు అలాగే ఉంచుతామండి. కాయలు రాగానే తీసి పక్కన మాగేయటం అనేది ఏమి ఉండదు. అలా చెట్టు మీద మాగితేనే ఆ స్వీట్నెస్ అనేది ఇంకా ఎక్కువ యాడ్ అవుతుంది. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇది మరి ఇవాల్టి మన వీడియో. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఇలా ఇంటి దగ్గర చెట్లను పెంచుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ధన్యవాదములు.